నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కి స్వాగతం. పొదలకూరులోని అంబేద్కర్ భవన్ లో పద్మశాలి సంఘం సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నూతన మండల కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా చొప్ప వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షుడిగా సోమ భాస్కర్ ను ఎన్నుకున్నారు. అనంతరం చేనేత విభాగ జాతీయ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ బోదాటి రాధయ్య మాట్లాడుతూ చేనేత వృత్తి చేసుకుంటున్న వారందరూ ఒక తాటికి రావాలని అన్నారు. రాజకీయంగా ఎదగాలంటే స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేసి చేనేతల సత్తా నిరూపించాలన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షులు బాలాజీ, మాజీ ఎంపీపీ బ్రహ్మయ్య, లక్ష్మీనారాయణ, చింతగింజల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
మాడ సుబ్రహ్మణ్యం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పద్మశాలి ఐక్యత, వర్ధిల్లాలి పద్మశాలి ఐక్యత, వర్ధిల్లాలి పద్మశాలి ఐక్యత, వర్ధిల్లాలి పద్మశాలి ఐక్యత.
పద్మశాలి సంఘం ఒక మండల కమిటీ పెట్టాలనే ఉద్దేశంతో మన బాలాజీ గారు అయితేమే వాళ్ళ టీం మొత్తం మన రాధన్న ఆధ్వర్యంలో ఈ బాలాజీ అయితేమి వాళ్ళ టీం మొత్తం కూడా ఒక వారం పది రోజుల నుంచి ఈ కార్యక్రమానికి నడుము కట్టి వచ్చి స్థానికంగా మేము ఉన్నాము. కానీ ఇక్కడ ఐకమత్యం అనేది కొంచెం తక్కువ అనిపిస్తుంది నాకు తెలిసి. ఎందుకంటే ఈ మొత్తం నిండిపోవాలి అందరూ. ఇప్పుడు వారం రోజుల నుంచి వాళ్ళు కష్టపడి అందరు ఊరు ఊరు తిరిగారు. అందరూ సహకరించి వస్తే మన కార్యక్రమాలను ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా మనం యూనిటీగా ఉండి మన కార్యక్రమం మనం ఏదైనా కూడా సాధించుకోగలం. అది మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ఈ రోజు అంటే మనం మన రాధయ్య వాళ్ళ బ్రదర్ చనిపోయారు కాబట్టి దాని అది ఒక కారణం, ఇంకా వేరే కారణాలు కావచ్చు. కానీ ఏదైనా ఏది ఏమైనా కూడా మీరు వచ్చిన అందరికి కూడా అందరికీ సంతోషమే. మీరందరూ వచ్చి.
గాంధీ గారు భారతదేశాన్ని స్వతంత్రం రావడం కోసం ఆయన ఒక్కడే కొల్లాయి కట్టు బయలుదేరితే భారతదేశం అంతా కూడా ఆయన వెనకాల నడిచి అహింసా విధానంతో భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చినటువంటి పరిస్థితి మనం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే మనం ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో గ్రామాల్లో ఉంటాం. మరి బాలాజీ అని చెప్తున్నాడు ఇందాక, నేను గ్రామాల్లో కూడా తిరిగి మీ అందరూ చెప్పినా కానీ కొంతమంది వచ్చారని, ఇది కొంతవరకు చర్చని అనుకోవాలి. ఏదో ఒక పెద్ద ఆయన చనిపోవడం వల్ల కొంత డ్యామేజ్ జరిగింది, దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఒకటి ఏంటంటే మనం చెప్పాల్సింది ముఖ్యంగా మనం ఐక్యత అని అందరం చెప్పుకుంటున్నాము. ఐక్యతగా ఉంటే మన సమాజంలో మనకు కావాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ ఏం జరగాలి ఏంటని చెప్పేసి అందరూ కూడా ఒకరికొకరు చర్చించుకోవడం ద్వారా మనకి న్యాయం జరుగుతుంది. అలాగే ఒక నాయకత్వాన్ని పెంపొందించుకుంటే కనుక ఆ నాయకత్వం ద్వారా మనం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలని మరి కలుసుకొని తద్వారా మన యొక్క సమస్యల పరిష్కారం చేసుకోవడం కోసం మరి ఉపయోగపడుతుంది. మరి ఆ విధంగా మనందరం కూడా ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యంగా లేకపోతే మరి మనం చూస్తా ఉన్నాం, అన్న చెప్పారు ఇందాక.
మండల కేంద్రాల్లో కూడా ఎక్కడైతే పద్మశాలీలు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఈ ఈ విధంగా ఏ విధంగా అయితే బీసీ భవనం, అంబేద్కర్ భవనం మేము కట్టుకున్నామో పద్మశాలి భవనం కూడా కట్టుకోవాలంటే తప్పనిసరిగా మండల కమిటీ ప్రోత్సాహం ఉండాలి. ఇక్కడ మీకు అన్ని రకాలుగా ఇటు రాష్ట్రంలోనూ ఇక్కడ జిల్లాలో కూడా మాకు సహకరిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా పద్మశాలిని చైతన్యపరుస్తున్నటువంటి బాలాజీ గారి టీం మొత్తం కూడా మీకు అండగా ఉంటుంది. అదేవిధంగా మనం ఒక మార్గంలో తీసుకెళ్ళడానికి సూచనలు ఇవ్వడానికి పెద్దలు రాధయ్య గారు ఇక్కడే ఉన్నారు. మీ అంత మీ అదృష్టం ఈ ఈ మండలానికి సంబంధించినంత వరకు కూడా వాళ్ళిద్దరూ కూడా వినియోగించుకుని రాబోయే రోజుల్లో మీ మండల కమిటీ పూర్తి స్థాయిలో కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడమే కాకుండా రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఒక కళ్యాణ మండపాన్ని పరిచయ పద్మశాలికి సంబంధించి ఒక నిర్మాణం కూడా చేసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా అనేక సమావేశాల్లో చెప్పి కొంత ఫండ్స్ కూడా మా నుంచి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుందని, కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందని మనం కోరుతా ఉన్నాం. మరి చాలా చక్కటి సమావేశం. మరి ఈ సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించి మొన్న పది రోజుల క్రితం చెప్పారు. యథార్థంగా ఆరోగ్యం సమస్య కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా తప్పనిసరిగా బాలాజీ చేసే కార్యక్రమంలో చాలా సిన్సియారిటీ ఉంటుంది. బాలాజీ చేసేటువంటి కార్యక్రమాల్లో తప్పనిసరిగా మోటివేషన్ ఉంటుంది. తప్పనిసరిగా వెళ్ళాలనే ఉద్దేశంతో మేమంతా కూడా అనుకున్నాం. మరి ఈ రోజున ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు రాధయ్య గారికి, అదేవిధంగా నాకు నాతో నిరంతరం సహకరిస్తూ ఉన్నటువంటి మా కో కన్వీనర్ అదే జగదీష్ అన్న గారికి, మరి సోదరుడు రాష్ట్ర పద్మశాలి సంఘం కన్వీనర్ పరమేష్ గారికి, మా రాష్ట్ర కమిటీలో కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి ఈ గ్రామానికి చెందినటువంటి సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా మా అఖిల భారత పద్మశాలి సంఘానికి సిడబ్ల్యూసి మెంబర్గా ఉన్నటువంటి రాజశేఖర్ గారికి, నూతనంగా ఏర్పడినటువంటి మరి సప్ప వెంకటేశ్వర గారికి, సోమ గౌరవాధ్యక్షులు సోమ భాస్కర్ గారికి, మరి విచ్చేసినటువంటి అందరికీ, అదేవిధంగా మహిళా సోదరి శ్రీమతి అనురాధ గారికి, సోమ గోపాల్ గారికి అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మొదటి నుంచి కూడా ఒక బాధ ఏంటంటే, మనోళ్ళు కదిలిస్తే కదులుతారు, తర్వాత పడుకుంటారు. కదిలించిన రోజు మాత్రం బాగానే కదులుతారు, ముందుకు వస్తారు, వెళ్తారు. తర్వాత దాని కొనసాగింపు అనేది ఉండదు. ఆ కొనసాగింపు లేనందువల్ల ప్రతిసారి కదిలించడం, లేపడం, పడుకోవడం, దీనివల్ల అసలు ముందుకెళ్ళి జిల్లా స్థాయిలో ఒక కమిటెడ్గా ముందుకెళ్ళి ఒక మహా వృక్షంలాగా తయారయ్యి ఒక పెద్ద సంస్థలాగా తయారు కావాలనే ఆశ చిగురు చిగురించడం వల్ల, కానీ మిత్రులు ఇప్పుడు కొంతమంది ఉన్నటువంటి ఇప్పుడు ప్రజల కార్యక్రమం చేస్తున్నటువంటి సోదరులు బాలాజీ గారు కానివ్వండి, గోపాల్ గారు కానివ్వండి, అశ్వత్థామ కానివ్వండి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఈ సోదరులు ఇప్పుడు ఈ మధ్య కాలంలో ముందుకు వచ్చారు. అన్ని గ్రామాలు తిరిగారు, ప్రతి గ్రామస్తులతో సంబంధాలు పెట్టుకున్నారు. ప్రతి గ్రామంలో, ప్రతి దగ్గర, ప్రతి ప్రాంతంలో, ప్రతి మండలంలో డే బై డే ముందుకెళ్తూ మరి దీన్ని నాకు నమ్మకం ఉన్నది. వాళ్ళ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా ఒక మహావృక్షంలాగా పెరిగి నెల్లూరు జిల్లాలో ఉన్న చేనేత వాళ్ళందరూ కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక స్థాయికి వెళ్ళి, వీళ్ళు చేనేత వాళ్ళతో పని కాదు, వీళ్ళు చాలా ఐక్యంగా ఉన్నారు, చాలా శక్తి ఉన్నారు, చాలా చైతన్యవంతులు ఉన్నారు, వాళ్ళని మనం ఏమాత్రం గుర్తించకుండా వాళ్ళని కానీ దూరంగా పెట్టామంటే మనకి భవిష్యత్తు లేదు అనే విధంగా రాజకీయ వర్గాల వారు కూడా ఆలోచించే విధంగా ముందుకు తీసుకెళ్ళగలరని నాకు చాలా నమ్మకం వేస్తూ ఉన్నది. నేను నమ్ముతున్నాను. వాళ్ళని అదేవిధంగా ప్రయాణం చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. జిల్లా జిల్లాలో పొదలకూరు మండలాన్ని ఇప్పుడు స్టార్ట్ చేశాను. సంతోషం. పొదలకూరు అంటే పటిష్టమైనటువంటి ఒక నాయకత్వము, ఇక్కడ లీడర్సు, జనము, మనుషులు ఉండేటటువంటిది మంచి సెలెక్ట్ చేసుకున్నారు. మరి పొదలకూరులో బాగా పెరిగి ఈ ఆర్గనైజేషన్ ఐకమత్యం వచ్చి ప్రతి గ్రామంలో మీరు కార్యకర్తగా మండల స్థాయిలో బాధ్యత తీసుకున్న వాళ్ళు నాలుగు నాలుగు ఇళ్ళు ఉన్నటువంటి ఒక ఊరికైనా సరే మీరు వెళ్ళాలి. రెండు ఇళ్ళు ఒక గట్టు మీద ఉన్నాయన్నా మీరు వెళ్ళాలి. వాళ్ళకి వాళ్ళతో ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళని తయారు చేయాలి. అట్లా అట్లా తయారు చేసి ఆ గ్రామాలతో ఒకటి చేయాలి. ఆ ప్రతి అన్ని గ్రామాల్లో ఉండే ఎన్ని గ్రామాలు ఎన్ని గ్రామాలు ఒకటి చేసి మండల స్థాయిలో ఒకటి చేయాలి. దాన్ని పటిష్టంగా మీరు ఏర్పాటు చేయాలని, చేయగలరని, చేస్తారని మంచి వ్యక్తులనే సెలెక్ట్ చేసుకున్నారు. ఒకటి మీరు అందరినీ కలుపుకొని ఏడు పొదలకూరు మండలంలో ఉన్నటువంటి పెద్ద చిన్న అందరినీ కూడా సహకారం తీసుకుంటూ వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళ ముందు వాళ్ళ సహాయ సహకారాలతో వాళ్ళ సలహాలతో ముందుకెళ్ళి ఏ లీడర్ అయిపోయారు కల్పించాలని కోరుకుంటూ మీకు అందరూ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలా? మీ ఫోన్లు కాసేపు ఆపండి. పెద్దలు పెద్దలందరూ వాళ్ళ శాలువాతో సన్మానించవలసిందిగా, అలాగే పెద్దలందరూ గజమాలతో కూడా సత్కరించవలసిందిగా కూడా అందరూ గట్టిగా చప్పట్లు. ఆ పక్క ఎక్కడ ఆ సైడ్కి వెళ్ళు బాబు, ఆ సైడ్కి వెళ్ళు, ఆ సైడ్.
దూరం నుంచి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ కార్యక్రమంకి వచ్చారు. కులం అంటే ఎంతో ఆసక్తి, మంచి కార్యక్రమాలు చేపడుతుంటారు. అందరూ గట్టిగా చప్పట్లతో ఆయనకి అభినందనలు తెలపవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లతో సన్మానించవలసిందిగా కోరుతున్నాం. నిరంతరం మన జాతి కోసం సంఘంలో సంచి పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు ఏదో కార్యక్రమాన్ని. ఎన్ని అవమానాలైనా చేతకాలైనా సన్మానాలైనా స్వీకరిస్తూ అలసిపోకుండా మన జాతి కోసం కష్టపడుతుంటాడు సుబ్రహ్మణ్యం. అందరు గట్టిగా చప్పట్లు.
తదనంతరం మన జిల్లా అధ్యక్షులైనటువంటి బోదాటి బుధవారం బాలాజీ గారిని కూడా
బుధవారం బాలాజీ గారు మనం తప్పకుండా చెప్పుకోవాలా, ఎందుకంటే పది పదిహేను రోజుల నుంచి.
పండగ వాతావరణం నెలకొనబడి ఉంది. ఎందుకంటే ఈ పద్మశాలి చేనేత ఐక్యవేదికలో కూడా ఇదివరకు నేను సెక్రటరీగా పనిచేశాను. అది కాకుండా ఈ పద్మశాలి కుల బాంధవులందరూ కలిసి మండల కమిటీ వేయడానికి నెల్లూరు జిల్లా అధ్యక్షులైనటువంటి బాలాజీ గారు మాకు తెలపడం అయింది. దానికి గాను పొదలకూరు మండలంలో ఫస్ట్ జిల్లాలో మన మండలానికి ఈ కమిటీ వేయాలని నిర్ణయించుకొని మమ్మల్ని సంప్రదించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మన చింతకింద సుబ్రహ్మణ్యం గారు మా వద్దకు వచ్చి ఇట్లా మండల కమిటీ వేస్తున్నారు, మీరు ఉండాలి ఖచ్చితంగాను, అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా సోమభాస్కర్ని పెడతాము అని చెప్పి ఆయన మొత్తం చెప్పడం జరిగింది. దానికి మేము అంగీకరించి అదేవిధంగా కోనం బ్రహ్మయ్య గారిని, ఒంగోలు లక్ష్మీనారాయణ కూడా నేను అడగడం జరిగింది. వాళ్ళు కూడా సరేనాయన మంచి కార్యక్రమం, మన కుల బంధాలకు మీరు అందరూ కూడా దగ్గరుండి వాళ్ళకి ఏ కాలం వాళ్ళకి చేతులుగా ఉండి తోడు నీడగా ఉండి వాళ్ళకి అవసరాలు కూడా మీరు తీర్చాలి, ఈ బాధ్యత మీరు స్వీకరించడని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. దానికి మా పెద్దలందరూ మేము కలవడం జరిగింది. అదేవిధంగా బాలాజీ గారు స్టేట్ కమిటీని కానీ సెంట్రల్ కమిటీని కానీ పద్మశాలి సంఘం సంబంధించిన వారిని పిలవడం జరిగింది. వాళ్ళు మాకు ఈ బాధ్యతలు, ఈ బరువు బాధ్యతలు మాకు అప్పచెప్పడం జరిగింది. దీన్ని మేము దిగ్విజయంగా చేస్తామని, మా పద్మశాలి కులానికి సంబంధించిన వారికి ఎటువంటి అవసరం వచ్చినా మేము ముందుండి వాళ్ళకి అండదండలుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.